నెల్లూరు ములుముడి బస్టాండ్ సెంటర్లో 15 లక్షలతో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డుకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శంకుస్థాపన చేశారు. డివిజన్కు వీచేసిన మంత్రికి మహిళలు పూల వర్షం కురిపిస్తూ బాణసంచులు, మంగళ వాయిద్యాలతో మంత్రికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. తమ ప్రాంతానికి వచ్చిన మంత్రికి మార్వాడి మహిళలు మంగళహారతులు ఇచ్చారు. అభివృద్ధి ప్రదాతకు జేజేలు అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం వారందరితో కలిసి సీసీ రోడ్డుకు మంత్రి శంకుస్థాపన చేశారు.
ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టి పోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్, వర్క్ 1 వీక్లో అవుతుంది సార్. తర్వాత 14 డేస్ క్యూరింగ్, మొత్తం 3 వీక్స్.
నెల రోజుల్లో ఇవాళ నుంచి లెక్క. ఇవాళ డేట్ వచ్చి 22, వచ్చే నెల 22వ తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
21.
ఆ విధంగా కమిషనర్ గారు ఉన్నారు.
వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం.
కమిషనర్ గారు 3 వీక్స్ అన్నారు, నేను ఇంకొక వారం కూడా కల్పిస్తున్నాను. 4 వారాలలో వచ్చే నెల అంటే జూలై 22వ తేదీ ఇదే టైంకి నేను ఇక్కడికి వస్తాను. ఒకరోజు అటు ఇటు అయినా ఆ విధంగా ఈ వర్క్ క్వాలిటీగా కంప్లీట్ చేయమని కాంట్రాక్టర్
అమ్రుల్లా
అమరుల్లాకి చెప్తాను, క్వాలిటీగా కంప్లీట్ చేయమని.
సోమయ్య.
ఆ విధంగా చేస్తాం. నేను అందరినీ నెల్లూరు ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, 2014-19లో 5,250 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగితే ఆ 5 సంవత్సరాలు నెల్లూరు డెవలప్ చేశారు. యూజీడీకి 550 కోట్లు, దోమల్ని నగరం చేయాలని, డ్రింకింగ్ వాటర్కి చక్కటి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లు, రోడ్లు వేయటానికి మరొక 300 కోట్లు, పార్కులకి, నెక్లెస్ రోడ్డుకి, ఇట్లా ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాను, చేశాం కూడా.
గత ప్రభుత్వ హయాంలో మూతపడిపోయి ఉంటే అది ఎన్నికల సమయంలో నేను తిరిగి ఎన్నికైతే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని తెరిపిస్తానని ఏదైతే మాట చెప్పారో ఆ మాటకు అనుగుణంగానే ఎక్కడా లేని విధంగా దేశ చరిత్రలోనే రాష్ట్ర చరిత్ర ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాల ఈ విధంగా ఉంటుందా అని ఊహకు సైతం అందని విధంగా దాన్ని తీర్చిదిద్దుతూ కేవలం 2-3 మాసాల్లోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ సారుకున్నటువంటి అపారమైన పరిచయాల దృష్ట్యా ఎన్సీసీ వారితో మాట్లాడి 20
కల్పించలేకపోయారు. నారాయణ సారు 2019లో వరకు అండర్ డ్రైనేజీ తెచ్చాడు. అర్థం కాదు, పిచ్చెక్కిపోయింది ఆయనకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయన అర్థం కావడం లేదు. ఏంద్రా మన పరిస్థితి, 2029లో కూడా మనం గెలవలేమనే ఒక నిరుత్సాహత ఉన్నారు. ఇక్కడ నారాయణ సారు రాష్ట్రం అంతా కూడా 127 మున్సిపాలిటీని ఉత్సాహంగా నడుపుతూ అమరావతిని ముందుండాలా, అమరావతిని అభివృద్ధి చేయాలా, రాజధాని చూడాల కళ్ళారని నారాయణ సారు 24x7 పోరాటం చేసి ఇక్కడ ఎప్పుడు వస్తున్నారో, ఎప్పుడు పోతున్నారో, ఎప్పుడు నిద్రపోతున్నారో తెలియదు. ఆయనకి ప్రజల్లో ఉండాలని ఎప్పుడు ఆశ. ఆయనకి డబ్బు మీద ప్రేమ వచ్చి రాజకీయాల్లోకి రాలేదు. ప్రజలకి మంచి చేయాలా. మేము పేద కుటుంబం నుంచి పైకి వచ్చాం, పేదలకి మేము కష్టాలు అనుభవించాం. అలాంటి కష్టాలు పేద ప్రజలకు ఉండకూడదని ఆయన కోరుకుంటూ ఆయన ఈరోజు పేదల కోసం, పిల్లల కోసం విఆర్సి కళాశాలని మళ్ళా కళకళలాడించి అక్కడ పిల్లలని అక్కడ ఉచితంగా విద్యా బోధన చేస్తున్నాం, వాళ్ళకి ఫ్రీగా చేసి మంచి ఉత్తీర్ణులు చేస్తున్నా అంటే రాష్ట్రంలోనే తొంగి చూస్తుంది నెల్లూరు నగరాన్ని నారాయణ చేస్తున్న అభివృద్ధి అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.